ఆరుగాలం కష్టపడి సాగు చేసిన టమోటాకు గిట్టుబాటు ధర లేకపోవడంతో అనంత రైతులు రోడ్డున పడుతున్నారు. వరుస కరువులతో పంటలు కోల్పోయిన అన్నదాతలను ఈ ఏడాది ఖరీఫ్ ఆరంభంలో టమోటా పంట నిలువునా ముంచేస్తోంది. అనంతపురం టమోటా మార్కెట్లో ధరలు ఏమాత్రం లేకపోవడం, ఇతర ప్రాంతాలకు తరలించేందుకు స్తోమత లేకపోవడంతో తీవ్రంగా నష్టపోతున్నారు. రైతులను ఈ ఏడాది టమోటా నిండా ముంచేస్తోంది. ఒక్కసారిగా ధరలు పతనం కావడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మార్కెట్లో ధరల స్థిరీకరణ లేకపోవడంతో రెక్కల కష్టం కాస్త రోడ్డు పాలవుతోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా సుమారు 50,000 హెక్టార్ల వరకు ఈ ఏడాది రైతులు టమోటా సాగు చేస్తున్నారు. జిల్లాలో ప్రధానంగా కళ్యాణదుర్గం, ఉరవకొండ, ధర్మవరం, సింగనమల, రాప్తాడు, రాయదుర్గం, కదిరి నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున టమోటా సాగవుతోంది. పంటను బాగా చూసుకుంటే సగటున ఎకరాకు పంటకాలంలో 1000 నుంచి 1500 బాక్సుల దిగుబడి వస్తుంది. గతంలో ఆశించిన మేరకు ధరలు ఉండడంతో రైతులు పెద్ద ఎత్తున టమోటా పంటను సాగు చేశారు. గత సంవత్సరం బాక్స్ ధర 1500 రూపాయల వరకు పలికింది. ఇటీవల కొద్ది రోజుల నుంచి ఒక్కసారిగా ధరలు పతనమయ్యాయి. 20 కేజీల బాక్స్ 60 నుంచి 70 రూపాయల వరకు పలుకుతోంది. మార్కెట్కు తరలించాలంటే ఒక్క బాక్స్కు 30 రూపాయల వరకు ఖర్చు వస్తోంది. జిల్లాలో అనంతపురం నగర సమీపంలోని కుక్కలపల్లి దగ్గర మాత్రమే టమోటా మార్కెట్ ఉంది. సుమారు 2 నెలలకు పైగా పంటను కాపాడుకొని మార్కెట్కు తీసుకొస్తే ధరలు లేక రైతులకు నిరాశ మిగులుతోంది. ఖరీఫ్ ఆరంభంలోనే ధరలు లేక అన్నదాతలు కలవరపడుతున్నారు. గతంలో ఉత్తర భారతదేశం నుంచి బయర్స్ వచ్చేవారని, అక్కడి లోకల్ సరుకు అందుబాటులో ఉండడంతో రావడం లేదని చెప్తున్నారు. మరికొన్ని రోజులు ఇదే పరిస్థితి కొనసాగే అవకాశం ఉందని చెప్తున్నారు. టమోటా రైతుల అవస్థలపై ప్రభుత్వం స్పందించాలని రైతులు, రైతు సంఘాల నేతలు కోరుతున్నారు. పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పిస్తే చాలని డిమాండ్ చేస్తున్నారు. రాయలసీమ జిల్లాలో అత్యధికంగా సాగయ్యే టమోటా పంటకు ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించాలని రైతులు కోరుతున్నారు.
దేశవ్యాప్తంగా టమోటాను సరఫరా చేసి అనంతపురం మార్కెట్లో టమోటా ధరలు ఒక్కసారిగా పడిపోయిన నేపథ్యంలో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పూర్తి స్థాయిలో గిట్టుబాటు కాని నేపథ్యంలో రైతులు రోడ్లపైన పారవేయాల్సి వస్తుంది. కొన్ని పొలాల్లో టమోటాలు వదిలేయాల్సిన పరిస్థితి ఉంది. ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాలకు పంట దెబ్బతినడంతో పాటు మార్కెట్ అనుకూలంగా లేకపోవడంతో పూర్తిగా రైతులు దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం అనంతపురం టమోటా మార్కెట్లో ఉన్నాము. ధరలు ఏ రకంగా ఉన్నాయి, రైతుల పరిస్థితి ఏంటి, బయర్స్ ఏ రకంగా వ్యవహరిస్తున్నారు, దళారుల పాత్ర ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు రామున, నా తిమ్మ సముద్రం, కళ్యాణదుర్గం మండలం. మాది టమోటా 100 తీసుకొచ్చిన ఈరోజు. 100 బాక్సులకి కూలోళ్ళకి అయితే 8 మంది వచ్చారు కూలోళ్ళు. 100 బాక్సులు పీకారు, వాళ్ళకి 400 కూలి. నాకైతే గిట్టుబాటు ధర అయితే కాలేదు ఈరోజు. దాన్ని ఏమన్నా చర్యలు తీసుకుని వీళ్ళు ఏమన్నా చేస్తే
అంటే ఏమి తక్కువ ధర?
తక్కువ ధర. ఈరోజు ఒక కాయకి మంచి కాయకి పెడతారు, ఒక కాయకి రేటు పెట్టరు. ఇంకా అలా మేము ఏం చేసేది? ఏమైనా గవర్నమెంట్ గిట్టుబాటు ధరలు అన్నా చేస్తే మాకేమన్నా కొనుగోలు దళాలకారులు కొనేటట్లు లేరు. వాళ్ళ వాళ్ళు కుమ్మక్కాయి అవి ఎంత రేటుకి నాకు నచ్చిన కాయ దాకే నువ్వు రావద్దు, నీకు నచ్చిన కాయ దాకా నేను రాను అని వాళ్ళ వాళ్ళు కుమ్మక్క అయిపోయి కాయ రేటు పెట్టడం లేదు. అదే చింతామణి కోలారు పోతే చిన్న బాక్సే 500 600 అమ్ముతుంది. ఈ అనంతపూర్లో ఇట్లా జరుగుతున్నాయి. దానికి ఎలా అని మేము బాధపడుతున్నాం.
అంటే ఏం ఇక్కడ ప్రాబ్లం ఏమి?
ప్రాబ్లం ఇదే, మార్కెట్ వాళ్ళు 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 ఒకటి అయిపోయి ఈ రైతుల్ని అన్యాయం చేస్తున్నారు. రైతు పరిస్థితి ఏమని మమ్మల్ని ఇట్లా చేస్తున్నారు అన్నమాట. దీని నుంచి ఏమన్నా మాకేమన్నా గిట్టుబాటు ధరలు అన్నా కల్పిస్తే మేము మేలని కోరుతున్నాం.
గిట్టుబాటు ధర కల్పిస్తే చాలు.
చెప్పు, ఏం పేరు నీకు?
మల్లికార్జున నా పేరు.
చెప్పు.
రైతులకు చాలా ఇబ్బందిగా ఉంది. గవర్నమెంట్ వీలైనంత తొందరలో చూసి రైతులకు కొంచెం క్వాలిటీ కాయలు కూడా అసలు అమ్మడం లేదు. ప్లీజ్ గవర్నమెంట్ ఇలా కొంచెం చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
గవర్నమెంట్ కొనుగోలు చేస్తామని చెప్పింది కదా ఇందాక.
గవర్నమెంట్ కొనుగోలు చేస్తామని చెప్పినారు, కానీ ఇంతవరకు దాని గురించి ఏమాత్రం రెస్పాండే లేదు. సంవత్సరం నుంచి అదే చెప్తున్నారు.
ఈరోజు ఎట్లున్నాయి రేట్లు, మార్కెట్ రేట్లు?
మార్కెట్ రేట్ వచ్చేసి టాప్ క్వాలిటీలు 250 రూపాయలు, 300 లాస్ట్ నడిచింది. మీ బిలో యావరేజ్ వచ్చేసి 50, 60 ఎక్కువ పోయింది. క్వాలిటీ కాయలు కూడా 60, 70 రూపాయల కంటే ఎక్కువ కొనడం లేదు. అదే మదనపల్లి, చింతామణి, కోలార్లో అయ్యే కాయలే కానీ ఇంకా 20 రూపాయలు 30 రూపాయలు ఎక్కువ పెట్టుకుంటున్నారు. అనంతపురం మార్కెట్లో మాత్రమే రోజు ఒక బాక్స్ పైన 70, 60 రూపాయలు తక్కువ మార్కెట్ నడుస్తుంది.
అంటే మీకు ఎంత వస్తుంది లాభం ఇట్లా ఈ రేట్లు అమ్మితే?
ఈ రేట్లు అమ్మితే మాకేం రూపాయి కూడా రాదు. కూలోళ్ళకి, బండి బాడీలకి సరిపోతుంది.
ఎంత పెట్టినావు పెట్టుబడి ఎకరా?
పెట్టుబడి 1.5 లక్ష ఉంటుంది 2.5 ఎకరాకి. కానీ ఇప్పుడు పెట్టుబడి వచ్చేదే బరువు అయిపోయింది.
ఈ పొద్దు 50. ఏం క్వాలిటీ ఉందే కానీ సరుకు అమ్మలేదు. ఓ డ్రిప్ బ్యాగ్ కావాలంటే 7,000 రూపాయలు కావాల, ఓ మందు కావాలంటే 2,000 3,000 కావాల. అట్లా రైతుకి చాలా లాస్ట్. కూలీలు 400, అది మోసేదాకా 500. దానివల్ల ఏం గిట్టింపు కాలేదు రైతుకి, లాసే కానీ లాభం ఏమి ఉండదు. ఈ రోజు వచ్చి 200తో పోయింది. 400 కూలి ఇచ్చినాము పీకేకి 4 మనుషులు, మోసేకి ఒక 500. అట్లా ఏం గిట్టింపు ఏం కాదు. దాని ద్వారా సరిపోతుంది. బండి వాళ్ళకి, మార్కెట్ వాళ్ళకి అది కమిషన్ సరిపోతాయి.
పెద్ద ఎత్తున పంట పొలాల నుంచి సరుకు మార్కెట్కి తరలి వస్తున్నప్పటికీ కూడా పలు రకాల కారణాలతో ధరలు మాత్రం చేతికి అందినటువంటి పరిస్థితి ఉంది. 170 రూపాయల బాక్స్ అని చెప్తే 15 కేజీల బాక్స్ 170 ఆ రకంగా వెళ్తున్న నేపథ్యంలో కనీసం గిట్టుబాటు ధర కూడా తమకు దక్కదని చెప్పి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పెట్టుబడులు వచ్చే పరిస్థితి లేదని చెప్పి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు బయర్స్ కూడా ఎవరు లేరని చెప్పి వ్యాపారులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం అనంతపురం మార్కెట్కి రోజుకు వేల టన్నుల టమోటా సరఫరా అవుతున్న నేపథ్యంలో దీన్ని కనీస గిట్టుబాటు ధర కల్పించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి రైతులు కోరుతున్నారు. కెమెరా పర్సన్ ప్రతాప్తో ప్రవీణ్, hmtv, Anantapuram నుంచి.